Mega prince pan India star గా ఎంట్రీ ఇవ్వటానికి రెడీ అవుతున్నాడు. అందుకోసం సరికొత్త స్ట్రాటజీతో ముందడుగు వేయబోతున్నాడు అని తెలుస్తోంది. బాక్సింగ్ నేపథ్యంలో వరుణ్ తేజ్ నటించిన గని చిత్రంతో పాన్ ఇండియా ఎంట్రీ ఇస్తాడని అందరూ భావించారు. ఈ మేరకు పలు కథనాలు వెలువడ్డాయి. ఫైనల్ అవుట్పుట్ చూశాక గని చిత్రం తన పాన్ ఇండియా ఎంట్రీకి కరెక్ట్ కాదని భావించాడట వరుణ్ తేజ్. దాంతో గని టాలీవుడ్కే పరిమితమైంది. గని చిత్రం బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టడంతో వరుణ్ తేజ్ అంచనా కరెక్ట్ అని రుజువైంది. ఆ తర్వాత రిలీజ్ అయిన F3 చిత్రంతో హిట్ ని అందుకుని 100 కోట్ల క్లబ్లోకి చేరాడు వరుణ్ తేజ్. గని చిత్రం కోసం హాలీవుడ్ రేంజ్ లో ఎఫర్ట్ పెట్టాడు వరుణ్. అమెరికా వెళ్లి మరీ బాక్సింగ్ లో కోచింగ్ తీసుకున్నాడు. లుక్, మేకోవర్ కోసం కఠినమైన సాధన చేశాడు. అయినా ఫలితం దక్కలేదు. ఈ అనుభవాన్ని దృష్టిలో ఉంచుకుని పాన్ ఇండియా ఎంట్రీకి పక్కా ప్రణాళికతో ఉన్నాడట. బాలీవుడ్లోని ఓ ప్రఖ్యాత దర్శకుణ్ణి రంగంలోకి దించుతున్నారని టాక్. ఓ వాస్తవ గాథతో సినిమాని రూపొందించనున్నారని తెలుస్తోంది. యాక్షన్ ఎంటర్టైనర్ గా తీర్చిదిద్దటానికి రెడీ అవుతున్నారు. ఈ చిత్రాన్ని నిర్మించడానికి ప్రఖ్యాత సంస్థ సోనీ పిక్చర్స్ ముందుకొచ్చినట్టు టాక్. ఇదే నిజమైతే పాన్ ఇండియా స్టార్ గా వరుణ్ తేజ్ హిట్ కొట్టడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్.